శ్రీవిద్యాం జగతాం ధాత్రీం సృష్టిస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం అతిక్రూర మహాకాయ కల్పాంతదహనోపమా భైరవాయ నమస్తుభ్యమనుజ్ఞాం దాతమర్హసి. భైరవాయ నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. భక్తులందరికీ కూడా నమస్కారము. నేను మీ శ్రీ ఆదిత్య భరద్వాజ శర్మ. ఈరోజు మనము శ్రీ స్వర్ణాకర్షణ భైరవుడి గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ యొక్క కలియుగంలో ప్రజలందరూ కూడా, మానవులందరూ కూడా, జీవులన్నీ కూడా నానా యోనుల్లో పుట్టుచు చాలా విధములైనటువంటి కష్టాలు అనుభవిస్తూ ఉంటారన్నమాట. పూర్వజన్మ కృతం పాపం వల్లనో, లేకపోతే ఏదో ఒక కర్మబంధన రూపంలో, లేకపోతే వాళ్ళ జాతక రీత్యనో దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. అలాంటి దరిద్రాన్ని క్షణమాత్రములో ఆయన చూపు చూపుతో తొలగించగల భైరవుడు స్వర్ణాకర్షణ భైరవుడు. లోకంలో ఒకసారి దేవదానులకి చాలా పెద్ద యుద్ధం జరిగిందన్నమాట. ఆ యుద్ధంలో మామూలుగా యుద్ధాలు జరిగితే ఏంటి, ఎక్కడన్నా కూడా సంపత్ నాశనం అంటే అలక్ష్మి ఉంటుందన్నమాట. ఖర్చు అవుతూ ఉంటాయి యుద్ధానికి డబ్బులు, అలక్ష్మి ఉంటుంది, లక్ష్మి పోతుంది వాళ్ళ దగ్గర నుంచి. కాబట్టి అలానే దేవదానవుల దగ్గర యుద్ధం జరుగుతూ ఉంటే దేవతల దగ్గర ధనం అయిపోతుందన్నమాట, లక్ష్మి అయిపోతుంది, లక్ష్మి నశిస్తుంది. క్షీరసాగరంలో ఉండేటువంటి లక్ష్మి దగ్గర కూడా కళలు తగ్గిపోతాయి, కుబేరుడు పూర్తిగా కూడా నష్టపోతాడన్నమాట. అప్పుడు వీళ్ళందరూ కూడా చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్తే చతుర్ముఖ బ్రహ్మగారు నా వల్ల కాదు, మనము పరమేశ్వరుడి దగ్గరికి వెళ్దాము అని అంటాడన్నమాట. అప్పుడు పరమేశ్వరుడు శ్రీ స్వర్ణాకర్షణ భైరవ రూపాన్ని దాల్చి ఆ యొక్క ధనాన్ని కుబేరుడికి లక్ష్మీదేవికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే మనం సామాన్యంగా స్వర్ణాకర్షణ భైరవుడి ఫోటోల్లో కానీ చూస్తుంటాం. ఏంటయ్యా అంటే ఒక పక్క కుబేరుడు, ఒక పక్క లక్ష్మీదేవి కూర్చొని స్వర్ణాకర్షణ భైరవుడు ధనవృష్టిని కురిపిస్తూ ఉంటాడు. అదేవిధంగా స్వర్ణాకర్షణ భైరవుడి రూపం ఇంకోటి ఉంటుంది. ఒక పారిజాతం చెట్టు కింద కూర్చొని, అక్షయ వటవృక్షం కింద, అక్షయ పారిజాతం కింద కూర్చొని స్వర్ణ పాత్రలో అమృత కలశాన్ని ధరించి, ఒక చేతిలో అమృత కలశాన్ని, ఇంకో చేతిలో పా ఆ త్రిశూలాన్ని పట్టుకొని అభయవరద ముద్రలతో ఉంటాడు స్వర్ణాకర్షణ భైరవుడు, తొడపైన భైరవీదేవితో. ఇది స్వర్ణాకర్షణ భైరవుడి యొక్క మూల రూపము.
ఈ వ్యాపారస్తులకు కానీ ధనాదాయాన్ని ఆశించే వాళ్ళకు కానీ స్వర్ణాకర్షణ భైరవ రూపం ధనవర్షాన్ని కురిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ స్వర్ణాకర్షణ భైరవ రూపానికి ప్రత్యేకత ఏంటయ్యా అంటే, మన మన పాత ఆచార్యులు అయినటువంటి ఆచార్య నాగార్జున గారు కానీ, లేకపోతే టిబెటన్ లామాలు కానీ అపారమైన ధనవర్షాన్ని పొందాలన్నా సరే, లేకపోతే ఈ రోజుల్లో ఆల్కెమీ అంటూ ఉంటారు, రసవిద్య, పరశువేది, ఆయన యొక్క కలశంలో ఉండేటువంటి రసం అంతా కూడా పరశువేది, కెమికల్స్ అన్నమాట. దాంతో ఇనుముని కానీ లేకపోతే రాగిని కానీ ఏ పదార్థాన్నైనా సరే స్వర్ణంలోకి మార్చేటువంటి శక్తి ఉంటుంది. ఒక కథ ప్రచారంలో ఉండేది కాశీలో. ఆ కాశీ విశ్వనాథుడి ఆలయాన్ని ఏదైతే ఒక చూస్తున్నారో దాని యొక్క సిక్కు మహారాజు ఒక ఆయన రాగితో తాపడం చేపిస్తే దాన్ని అక్కడ ఉండేటువంటి ఒక అఘోరా గారు వచ్చి తన సట్కా, అంటే మనం చిమ్టా అంటూ ఉంటాం కదా, ఆ సట్కాతో ఒకసారి స్పర్శ చేయంగానే అది బంగారంలోకి మారిపోయింది అని ఒక కథ నానుడిలో ఉంది. అది నిజం కూడా అయి ఉండొచ్చు అని కొంతమంది భావన. ఎందుకంటే ఈ స్వర్ణాకర్షణ భైరవ ఉపాసన ఎవరైతే చేస్తూ ఉంటారో నిత్యము, వారికి దేన్నైనా సరే బంగారంగా మార్చేటువంటి శక్తి వాళ్ళకి ఆపదిస్తుంది. ఎట్లా అంటే వాళ్ళు ఏదో నేను నూట ఎనిమిది సార్లు చేస్తాను, నేను బంగారంగా మార్చేస్తాను, అదేదో అమ్మోరి తల్లి సినిమాలో రామరెడ్డి చేస్తాడు కదా ఇటుకల్ని బంగారంగా నోట్ల కట్టగా మార్చడం, అలా కాదు. కొన్ని వందల రోజులు దాన్ని ఉపాసన చెయ్యాల. దిగ్బంధన, భైరవ దిగ్బంధన చేసుకొని అరణ్య అరణ్య స్థానాల్లో కానీ లేకపోతే జలావాస స్థానాల్లో కానీ ఆ యొక్క ఆసనం వేసుకొని దిగ్బంధన చేసుకొని దాన్ని సాధన చేస్తున్న తీవ్రమైన సాధన. ఎండాకాలంలో పంచాగ్ని మధ్యలో ఐదు కుండల్లో అగ్నిని ఏర్పాటు చేసుకొని శివాగ్నిని, అది కూడా శివమంత్రాలతో సద్యోజాతాది మంత్రాలతో ఏర్పాటు చేసుకున్న శివాగ్నితో పంచాగ్ని కుండముల మధ్యలో ఎండాకాలంలో చెయ్యాల. వానాకాలం వర్షాకాలము కూడా గొంతులోతు నీళ్ళల్లో కూర్చొని తపస్సు చెయ్యాల, సాధన చెయ్యాల. అప్పుడు కానీ మంత్రం సిద్ధించదు. నిజంగా కూడా స్వర్ణ భైరవ మంత్రం మనకు సిద్ధించాలి, నేను నిజంగా స్వర్ణాన్ని మార్చగలగాలి అంటే కొన్ని రాత్రుల పాటు నిద్రాహారాలు మానేసి సాధన చేస్తే ఖచ్చితంగా అవుతుంది. అవి అక్కడ పక్కన పెడితే ఆ సిద్ధులకు వదిలేద్దాం మనం ఆ ప్రక్రియలంతా. కాకపోతే మనము ఈ కలికాలంలో మనం చాలా కష్టాలు పడుతున్నాం కాబట్టి దానికి మీ ముందుకి నేను స్వర్ణాకర్షణ భైరవ తంత్రాన్ని నేను తెస్తాను. ఆ స్వర్ణాకర్షణ భైరవ ఉపాసన చేయడం ద్వారా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధి ఎట్లాగో జరుగుతుంది. దాంతోపాటు అపారమైన ధనలాభం కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం, అకార అపారమైనటువంటి ధనలాభం వల్ల జీవితం సర్వమైనటువంటి సుఖమయంగా మారుతుంది. అయితే ఈ స్వర్ణాకర్షణ భైరవుడు ఎట్లా ఉద్భవించాడని చెప్పుకున్నాము. తర్వాత ఈ స్వర్ణాకర్షణ భైరవుడికి పలు రూపాలు ఉన్నాయి. తేలిగ్గా ఉపాసన చేసుకునే శ్లోకం చిన్నది, ధ్యాన శ్లోకం చెప్తాను, అందరూ నాతో పాటు చెప్పండి. స్వర్ణపాత్ర ధరం వందే స్వర్ణాభరణ భూషితం స్వర్ణాభరణ ధరం వందే స్వర్ణాకర్షణ భైరవం. ఈ యొక్క మంత్రాన్ని గనక రోజు జపం చేసుకుంటూ మూల మంత్రాన్ని గనక అనుష్ఠానం చేసుకుంటే స్వర్ణాకర్షణ భైరవుడు త్వరగా సిద్ధిస్తాడు అని మనకి మా గురువు గారు చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు పురాణోక్తంగా ఉన్నటువంటి ధ్యాన శ్లోకాన్ని చూద్దాము. ఎట్లా ఉన్నాడయ్యా అంటే పీతవర్ణం చతుర్బాహుం త్రినేత్రం పీతవాససం అక్షయ స్వర్ణ మాణిక్యం గుణపూరిత పాత్రకం అసంహిత మహాశూల చామరం తోమరోద్వహం సంతతం చింతయేత్ భక్త్యా భైరవం సత్ సర్వసిద్ధిదం. ఎట్లా ఉన్నాడయ్యా అంటే పీతవర్ణం అంటే బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉన్నాడంట భైరవుడి శరీర ఛాయ. ఇంకా ఎన్ని చేతులతో ఉన్నాడు? నాలుగు చేతులు. నాలుగు చేతుల్లో ఏ నాలుగు చేతులు పెట్టుకొని మూడు నేత్రాలు త్రినేత్రాలతో ఆయన ఉండేది కూడా పట్టుబట్టలని, ఎలాంటి వర్ణాన్ని? బంగారు వర్ణంలో ఉండేటువంటి పట్టుబట్టలని వేసుకొని ఉన్నాడు. ఆయన చేతుల్లో ఏమున్నాయి? అక్షయ పాత్ర. అక్షయ పాత్రలో ఏమున్నాయి? మామూలుగా అక్షయ పాత్ర అంటే చాలా మంది దాంట్లో ఆహారం వస్తూ ఉంటుంది అంటారు మహాభారత పురాణంలో నుంచి. కా ఈయన చేతుల్లో ఉండేటువంటి అక్షయ పాత్రలో ఏమున్నాయి? స్వర్ణము మాణిక్యము కూడా దాంట్లో వజ్రాలు మాణిక్యాలు నవరత్నాలు కూడా ఆ అక్షయ పాత్రలో నుంచి పొంగుకుంటూ వస్తున్నాయి అన్నమాట. అది చాలా, అది అక్షయ పాత్ర ఎలాంటిది? గుణపూరిత పాత్రకం. ధర్మ మార్గంలో వెళ్తేనే అది మనకు సిద్ధిస్తుంది అని చెప్తున్నారు. ఏం పట్టుకున్నాడయ్యా అంటే ఒక పెద్ద శూలాన్ని పట్టుకొని ఉన్నాడు. చామరము, మనము ఇదివరకు చామరి మృగాలని ఉండేవి, మా రాజులు మహారాజులకు వేసేవారు కదా, ఒక చామరాన్ని పట్టుకొని ఉన్నాడు. తోమరోద్భవం, అలాంటి భైరవుడిని నేను ఎప్పుడూ చింతిస్తూ ఉంటాను. అలాంటి భైరవుడిని చింతిస్తే చింతిస్తే ఆరాధిస్తే భైరవం సర్వసిద్ధిదాయకం. ఈ రూపంలో ఎవరైతే భైరవుణ్ణి ఆరాధిస్తారో ఉపాసన చేస్తారో భైరవుడు వాళ్ళకి సకలమైనటువంటి సిద్ధులని ఇస్తాడు. ఇంకో ఇంకోటి ఉంది భైరవుడికి సంబంధించింది. మదోన్మత్తం సదానందం సర్వదేవ నమస్కృతం ఏవం ధ్యాయేత్య మంత్రరాజ స్వర్ణాకర్షణ భైరవం. ఈ భైరవుణ్ణి ఎవరైతే ఆరాధిస్తారో భైరవుడు ఎట్లా ఉంటాడయ్యా అంటే మదోన్మత్తం, మంచి అయినటువంటి ఆ మత్తాన్ని, అంటే చాలా ఈ యొక్క విద్యతో వచ్చేటువంటి మదము చాలా మంచిది అని శాస్త్రవచనం. అలాంటి యొక్క మదాన్ని ఉండి సదానందుడు, ఎప్పుడు కూడా ఏ చింత లేనివాడు, అలాంటి చింత లేనివాడు అందరికీ సదానందాన్ని ఇయ్యగలడు. సర్వదేవ నమస్కృతం, అలాంటి వాడు ప్రతి ఒక్కరి చేత నమస్కరింపబడ యోగ్యత కలిగిన వాడు. అలాంటి భైరవుణ్ణి, స్వర్ణాకర్షణ భైరవుణ్ణి నేను మంత్రపూర్వకంగా నమస్కరిస్తున్నాను అని ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ రూపానికి ఒక రూపము. ఇప్పుడు మనం చెప్పుకుంది చతుర్భుజ, నాలుగు చేతుల్లో ఉన్నటువంటి చతుర్భుజ స్వర్ణాకర్షణ భైరవమూర్తి గురించి చెప్పుకుంటున్నాము. ఇప్పుడు మనము షడ్భుజ చతుర్మూర్తి అంటే దేవతలు ఎప్పుడూ కూడా మనకు నాలుగు చేతుల్లో కానీ ఎనిమిది చేతులతో కానీ దర్శనమిస్తారు. దత్తాత్రేయ స్వామి, భైరవుడు, కొన్ని దేవీ రూపాలు మనకి షడ్భుజులు అంటే ఆరు భుజాలతో కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను షడ్భుజ భైరవ స్వర్ణాకర్షణ భైరవమూర్తి ధ్యానం చెప్తూ ఉంటాను. నమస్కారం చేసుకోండి. పారిజాత ద్రుమస్తారే స్థితే మాణిక్య మండపే సింహాసనగతం ధ్యాయేత్ భైరవం స్వర్ణదాయకం గాంగేయ పాత్రం ధమరుత్రిశూలం వరం కరై సందతీం త్రినేత్రాం దేవ్యాయుతం తప్త సువర్ణవర్ణం స్వర్ణాకర్షణ భైరవమాశ్రయామి. పారిజాత వృక్ష ఛాయతో వృక్ష ఛాయలో మణిమాణిక్యాల మణిమాణిక్య విరాజితమైనటువంటి ఒక స్వర్ణ మండపంలో ఉంటాడన్నమాట. ఇదే ధ్యానం ఎక్కడ కనిపిస్తుంది మళ్ళీ మనకి? చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము మీద మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపంలో. మణిద్వీపేశ్వరుని లతాపరాభట్టారిక యొక్క వర్ణము కూడా ఇట్లానే ఉంటుంది. పారిజాతం యొక్క నీడలో మణిమాణిక్యాలు ఉన్నటువంటి స్వర్ణ సింహాసనంలో, స్వర్ణ మండపములో భైరవుడు సింహాసనారూఢుడై స్వర్ణదాతయే ఉన్నాడు. సా సింహాసన నిత్యం భైరవం స్వర్ణదాయక, ఎప్పుడూ కూడా ఆయన స్మరించే వాళ్ళకి స్వర్ణాన్ని ఇస్తూనే ఉంటాడన్నమాట. ఎట్లా ఉంటాడయ్యా అంటే వజ్రమాణిక్య స్వర్ణ ముద్రలతో నిండినటువంటి స్వర్ణ పాత్రలో, దాంట్లో ఏముందయ్యా అంటే శుద్ధమైనటువంటి జలంతో నిండినటువంటి పాత్రలో, రత్న మాణిక్య కటక కటకాలు కూడినటువంటి పాత్రలో పెట్టుకొని ఒక చేతుల్లో ఢమరుకము, ఒక చేతుల్లో త్రిశూలము ధరించి వరాభయ ముద్రను ధరించి ఉన్నాడయ్యా. ఇంకేమున్నాయి? త్రినేత్రుడు. భైరవుడు అంటే ఎప్పుడు కూడా మూడు నేత్రాలతోనే ఉంటాడు. త్రినేత్రుడయ్యి స్వచ్ఛమైనటువంటి బంగారం రంగులో, అప్పుడే పాలిష్ పెట్టినటువంటి బంగారం ఎట్లా మెరుస్తుంది, తళ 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 మెరుస్తుంది కదా, ఆయన చూస్తే అలా మెరిసిపోతున్నాడు అన్నమాట. ఉండే భ భైరవుడు తన తొడ మీద, ఎడమ తొడ మీద భార్య భైరవీదేవితో ఉండి స్వర్ణాకర్షణ భైరవుడిగా మనకు దర్శనమిస్తున్నాడు. ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ రూపాన్ని ఎవరైతే ధ్యానిస్తారో, ఇది ధ్యాన శ్లోకము. ఈ ధ్యాన శ్లోకాన్ని చెప్పుకొని దీనికి అంగన్యాస కరన్యాసాలు ఏవీ లేవు, అంగన్యాస కరన్యాసాలు ఏవీ లేవు, దిగ్బంధన మంత్రాలు లేవు. కేవలము ముందు గణపతిని స్మరణ చెయ్యాలా, తర్వాత స్వర సరస్వతిని స్మరణ చెయ్యాలా, తర్వాత మీ గురువుని స్మరణ చెయ్యాలా. ఇప్పుడు నేను చెప్పే పా శ్లోకాన్ని మళ్ళీ చెప్పండి. స్వర్ణపాత్ర ధరం దేవం స్వర్ణాభరణ భూషితం స్వర్ణవర్ణ ధరం దేవం స్వర్ణాకర్షణ భైరవం. ఈ శ్లోకాన్ని చెప్పుకొని ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రాన్ని రోజు కూడా ఉదయం నూట ఎనిమిది సార్లు, సాయంత్రం నూట ఎనిమిది సార్లు పాటు నలభై ఒక్క రోజులు చేసి నైవేద్యంగా స్వామికి బెల్లం ముక్కని, పానకాన్ని, లేకపోతే మధుర పదార్థాలను పెట్టి అవే మీరే స్వీకరించాలి. ఈ సాధన రాత్రి ఏడు తర్వాత చేస్తే చాలా మంచిది. లేదు ఉదయము బ్రహ్మ ముహూర్తంలో నాలుగు నుంచి ఐదు మధ్యలో చేస్తే ఇంకా శ్రేష్టము. ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రము నేను చెప్తూ ఉంటాను, చెప్పండి. ఇదే ఉపదేశంగా తీసుకొని వెన్నుముక్కని నిటారుగా పెట్టుకొని ఈ మంత్రాన్ని నాతో పాటు చెప్పండి. ఓం శ్రీం హ్రీం క్లీం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ మమ హిరణ్యం దాపయ దాపయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ మమ హిరణ్యం దాపయ దాపయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ మమ హిరణ్యం దాపయ దాపయ స్వాహ. ఇది స్వర్ణాకర్షణ భైరవుడి యొక్క మూల మంత్రము. దీని పురాణోక్తమైన మూలమంత్రం కూడా ఉంది, అది కూడా చెప్తాను, చెప్పండి. ఓం ఐం క్లాం క్లీం క్లూం హ్రాం హ్రీం హ్రూం సహ పం ఆపదుద్ధారణాయ అజామలబద్ధాయ యోగేశ్వరాయ స్వర్ణాకర్షణ భైరవాయ మమ దారిద్ర్య విద్వేషణాయ ఓం హ్రీం మహాభైరవాయ నమః. ఇది సాధారణంగా అందరూ చేసుకున్నటువంటి పురాణోక్తమైన స్వర్ణాకర్షణ భైరవ మంత్రము. నేను ముందు చెప్పిన మంత్రము మూల మంత్రము, స్వర్ణాకర్షణ భైరవ మూల మంత్రము. దీన్ని చెప్పా కదా ముందు, స్వర్ణ స్వర్ణ పాత్రధరం వందే, అది మీకు కింద స్క్రోలింగ్లో ఇవ్వడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో కూడా దీని సమగ్రమైనటువంటి సంపుటి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని చేసి ముందు ధ్యాన శ్లోకాన్ని చెప్పుకొని గురు గణపతి ధ్యానం చేసుకొని ఒక ఆవుని దీపాన్ని వెలిగించి ఈ భైరవ ధ్యానం చెప్పుకొని తర్వాత నూట ఎనిమిది సార్లు తామర గింజల మాలతో కానీ, లేకపోతే ఎల్లో కలర్ మాలతో కానీ, లేకపోతే రుద్రాక్షమాల అన్నిటికంటే శ్రేష్టము పెట్టుకొని నూట ఎనిమిది సార్లు ఎవరికి కనిపించకుండా మాలని నూట ఎనిమిది సార్లు ఆ మంత్ర జపం చెయ్యండి, ఉదయము సాయంత్రము చేసి తర్వాత భైరవుడికి ఆవు పాలని కానీ, పానకాన్ని కానీ, బెల్లం ముక్కని కానీ, లేదు అది ఆదివారము, శుక్రవారం, మంగళవారం అయితే కనుక మీ వీలును చూసుకొని తీపి పదార్థాలు బెల్లం బెల్లం అన్నము, పాయసము ఇలాంటివి నైవేద్యం పెట్టి భైరవుడికి పచ్చకర్పూరంతో హారతిచ్చి తర్వాత భైరవ గాయత్రి మంత్రము. ఈయన గాయత్రి మంత్రం ఏంటి అంటే చెప్తాను, నాతో పాటు చెప్పండి. గాంగేయ పాత్రాయ విద్మహే స్వర్ణవర్ణాయ ధీమహి తన్నః స్వర్ణాకర్షణ భైరవ ప్రచోదయాత్. ఈ స్వర్ణాకర్షణ భైరవ గాయత్రి మంత్రాన్ని ఐదు సార్లు చెప్పి తర్వాత స్వామికి నా మూడు సార్లు ప్రదక్షిణ చేసి స్వామికి మీ కోరికను చెప్పుకోండి. కోరికలంటే అమ్మోరు తల్లి సినిమాలో చెప్పినట్టు పెద్ద లిస్టు చెప్పడం కాదు. ఒక కోరిక, స్వామి ఏం కోరిక? నేను సంపాదించేటువంటి సంపాదన ధర్మ మార్గంలో ఉండాలి, అక్రమంగా బ్లాక్ మనీ సంపాదించి నేను బీరువాలో పెట్టుకోకూడదు. ఏది నేను బీరువాలో పెట్టుకున్నా జేబులో ఒక రూపాయి వెళ్ళినా సరే అది ధర్మపరమంగా ఉండా ధర్మపరంగా ఉండాలి, నాకు త్వరగా రావాలి, నా సంపాదన పెరగాలి, ఆదాయ మార్గాలు పెరగాలి, నా ఇంట్లో కూడుకి గుడ్డకి నీటికి కూడా ఎప్పుడూ కూడా లోటు ఉండకూడదు అని స్వర్ణాకర్షణ భైరవుడికి నమస్కారం చేసుకొని తర్వాత ఈ స్వర్ణాకర్షణ భైరవార్పణమస్తు అని ఈ యొక్క మంత్ర జపాన్ని భైరవుడికి అర్పణ చేసి చెవులు వంచి మీ గోత్రాన్ని మీ పేర్లని అక్కడ చెప్పుకుంటారు. అడ్రస్ అన్నమాట. ప్రవర అంటారు. ప్రవర ఉన్న వాళ్ళు ప్రవర చెప్పుకోండి, బ్రాహ్మలకు కానీ మిగతా కొన్ని కులస్తులకు ప్రవర ఉంది. ప్రవర లేని వాళ్ళు లేకపోతే తెలియని వాళ్ళు మీ గోత్రాన్ని మీ పేర్లని అక్కడ చెప్పుకుంటే అది ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ గా మారుతుంది మన పూజ. అప్పుడు సంపూర్ణమైన పూజా ఫలం మీకు లభిస్తుంది. తర్వాత స్వామికి ఎటువంటి తప్పులు ఉన్నా సరే మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం తు సురేశ్వర యత్కృతం తు మయా దేవా పరిపూర్ణం తథస్తుతే అని చెప్పుకొని స్వామికి నమస్కారం చేసుకొని ఈ ప్రక్రియను నలభై ఒక్క రోజులు చేసి చూడండి. మీ యొక్క జీవితం బంగారమైపోతుంది, పట్టిందల్లా జాక్పాటు పడతారు మీరంతా. దీన్ని చేయడం కూడా చాలా సులువు. దీన్ని చేసి సంపూర్ణమైన స్వర్ణాకర్షణ భైరవ కృపతో మీరందరూ కూడా మీరు మీ కుటుంబ సభ్యులు సంపూర్ణమైన ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని చెప్పి నేను ముగిస్తున్నాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. జగదంబార్పణమస్తు.